హాయ్ అండి, బీరకాయ కొత్తిమీర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. బీరకాయ హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఫైబర్ కంటెంట్ అనేది బీరకాయలో ఎక్కువగా ఉంటుంది. చాలామంది బీరకాయ కూర అంటే ఇష్టంగా తినరండి. అలాంటి వాళ్ళకి ఈ విధంగా పచ్చడి చేసి పెట్టారంటే కనుక చపాతీస్, రైస్, రోటీస్లోకి చాలా మంచి కాంబినేషన్ అనమాట. కూర ఉందన్న విషయమే మర్చిపోతారండి పచ్చడి ఈ విధంగా మీరు కనుక చేస్తే. దీనికోసం పొట్టు తీయకుండానే ఒక బీరకాయని తీసుకుని నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగినంతగా పచ్చిమిర్చి వేసుకుని మీ కారం ఎంత తింటారో అంత పచ్చిమిర్చి వేసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న తర్వాత బీరకాయ ముక్కలు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఉప్పు, పసుపు, అలాగే ఒక కట్ట వరకు కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలి. చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయండి. తర్వాత ఇవి చల్లారిన తర్వాత ముందుగా మిక్సీకి పచ్చిమిర్చి అలాగే చింతపండు, జీలకర్ర వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలు అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, పచ్చడి ఇలా కచ్చాపచ్చాగా ఉంటేనే టేస్టీగా ఉంటుందన్నమాట. చివరిగా తాలింపు చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.